అందరికీ నమస్కారం. శ్రీకృష్ణుడు జాంబవతిల పుత్రుడు సాంబుడు. సాంబుడు శ్రీకృష్ణుడి జాంబవతికి పుట్టిన కుమారుడు. ఇతని ఆకతాయి చేష్టలు యదువంశ నాశనానికి కారణమవుతాయి. చాలా కాలం తనకు పిల్లలు లేకపోవటంతో జాంబవతి శ్రీకృష్ణుని తనకు కూడా ప్రద్యుమ్నునిలాగా అందమైన కుమారుడిని ప్రసాదించమని వేడుకుంటుంది. శ్రీకృష్ణుడికి ఆ పుట్టబోయే కొడుకు యదువంశ నాశనానికి కారణమవుతాడని ముందే తెలుసు. శ్రీకృష్ణుడు ఉపమన్యుడనే మహర్షిని హిమాలయాల్లో కలిసి ఆయన సలహా మేరకు శివుడిని ప్రార్థిస్తాడు. శ్రీకృష్ణుని ప్రార్థనకు శివపార్వతులు అంగీకరించి జాంబవతికి పుత్రుడిని ప్రసాదిస్తారు. అతడే సాంబుడు. జాంబవతికి సాంబుడు కాకుండా సుమిత్ర, పురుజిత్, సహస్రజిత్, విజయ, చిత్రకేతు, వాసుమన్, ద్రవిడ, క్రతు అనే కుమారులు ఉన్నట్లు పురాణాలు చెబుతున్నాయి. సాంబుడు పెరుగుతున్నప్పటి నుండి అతని ఆకతాయి చేష్టలు యదువంశానికి ఇబ్బందులను తెచ్చిపెట్టేవి. దుర్యోధనుడి కూతురు లక్ష్మణ కుమారుని చెల్లెలు అయిన లక్ష్మణ స్వయంవర విషయం, ఆవిడ అందం గురించి విన్న సాంబుడు స్వయంవరానికి వెళ్ళి ఆవిడను పెళ్లి చేసుకోవాలని ఎత్తుకు వస్తాడు. ఈ విషయం తెలిసిన కురువీరులు అతనిపై దాడి చేస్తారు. వారితో పోరాడిన సాంబుడు చివరికి వారి చేతిలో బందీ అవుతాడు. వారు సాంబుడిని ఖైదీ చేస్తారు. ఆ తర్వాత లక్ష్మణకు మళ్ళీ స్వయంవరం ఏర్పాటు చేస్తారు. కానీ ఇతర రాకుమారులు ఎవ్వరూ లక్ష్మణుని వివాహం ఆడటానికి ముందుకు రారు. యాదవులు సాంబుడు తరపున మళ్ళీ దాడి చేస్తారన్న భయం మరియు ఒకరు ఎత్తుకెళ్లిన కన్యను ఇంకొకరు వివాహం ఆడటం ధర్మం కాదని ఇతర రాకుమారులు నిరాకరిస్తారు. బలరాముడు కౌరవుల చెరలో ఉన్న సాంబుడిని విడిపించడానికి హస్తినాపురానికి వస్తాడు. కానీ కౌరవులు సాంబుడిని విడుదల చేయటానికి నిరాకరిస్తే ఉగ్రుడైన బలరాముడు తన హలాయుధంతో హస్తినకు పెకిలించటానికి సిద్ధమవుతాడు. పరిస్థితి తీవ్రతను గుర్తించిన దుర్యోధనుడు బలరాముణ్ణి క్షమించమని అడిగి సాంబుడికి లక్ష్మణకు వివాహం చేయటానికి అంగీకరిస్తాడు. ఆ విధంగా సాంబుడి వివాహం ఘనంగా దుర్యోధనుని కుమార్తెతో జరుగుతుంది. ఇంతటితో సాంబుడి ఆకతాయి చేష్టలకు తెరపడలేదు. నారదుడు ద్వారకకు వచ్చినప్పుడు అందరూ ఆయనను సాదరముగా ఆహ్వానిస్తారు. కానీ సాంబుడు నారదుని గౌరవించకుండా అవమానపరుస్తాడు. సాంబుని ప్రవర్తన గురించి నారదుడు శ్రీకృష్ణుని దృష్టికి తెస్తాడు. నారదుడు ద్వారక నుండి వెళ్ళినాక శ్రీకృష్ణుడు సాంబుణ్ణి మందలిస్తాడు. సాంబునికి కుష్టి వ్యాధి రావటానికి భిన్న కథలు ఉన్నాయి.
శ్రీకృష్ణుని భార్యలలో పదహారు వేల గోపికలలో ఒకరైన నందిని సాంబుని రూపానికి ఆకర్షించబడటం నారదుని ద్వారా తెలుసుకున్న శ్రీకృష్ణుడు సాంబుడు కుష్ఠువ్యాధిగ్రస్తుడవుతాడని శపిస్తాడు. తన అవతార పరిసమాప్తి తర్వాత వారందరూ దొంగలచే అపహరించబడతారని కూడా శపిస్తాడు. ఇంకొక కథనం ప్రకారం సాంబుని ఆకతాయి చేష్టలకి ఆగ్రహించిన శ్రీకృష్ణుడు సాంబుడు కుష్ఠువ్యాధిగ్రస్తుడవుతాడని శపిస్తాడు. సాంబుడు శాప విమోచనానికి ప్రార్థించగా కరుణించిన శ్రీకృష్ణుడు ఆరోగ్యాన్ని ప్రసాదించే సూర్యుణ్ణి ప్రార్థించమని చెబుతాడు. సాంబుడు కాశీ చేరి చంద్రభాగా నది తీరాన మిత్రవన అనే ప్రదేశంలో ఒక ఒక కొలను నిర్మించి సూర్యుని విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేస్తాడు. ఆ కొలనును సాంబాకుండ్ అనియు సాంబుడు ప్రతిష్ఠించిన సూర్యుని విగ్రహాన్ని సాంబ ఆదిత్యగా పేర్కొంటారు. కాశీఖండంలోని నలభై ఎనిమిదవ అధ్యాయంలో పేర్కొన్నట్లుగా ఎవరైనా ఆ సాంబాకుండ్లో సూర్యునికి ప్రీతికరమైన ఆదివారం నాడు స్నానమాచరించిన సూర్యుణ్ణి ప్రార్థిస్తే వారికి సూర్యుని అనుగ్రహం వలన ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అలాగే వివాహిత స్త్రీలు అక్కడ స్నానం ఆచరించి సూర్యుణ్ణి ప్రార్థిస్తే వారు సుమంగళిగా ఉంటారని భక్తుల విశ్వాసం. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అని కూడా నమ్మకం. సాంబాకుండ్ను సూర్యకుండ్ అని కూడా అంటారు. కురుక్షేత్ర యుద్ధం అనంతరం కురువంశనాశనానికి శ్రీకృష్ణుడే కారణమని గాంధారి శ్రీకృష్ణుని నిందించి యదువంశం కూడా నాశనమవుతుందని శపిస్తుంది. శ్రీకృష్ణుడు ఆ శాపాన్ని మౌనంగా అంగీకరిస్తాడు. తన అవతార పరిసమాప్తి సమయం ఆసన్నమైనదని తెలుసుకుంటాడు. మౌసల పర్వంలో ఈ శాపం ఎలా ఫలిస్తుందో వివరించబడింది. గాంధార శాపం తర్వాత ముప్పై ఆరు సంవత్సరాలకు యాదవులందరూ మదోన్మత్తులై సముద్రపు ఒడ్డున సంతోషంగా ఉన్న సమయంలో దుర్వాసుడు, ఇతర మునివరులు తమ శిష్యులతో శ్రీకృష్ణుని దర్శనం కోసం వస్తుంటారు. దుర్వాస మునిని ఆట పట్టించడానికి యాదవులు సాంబునికి ఆడవేషం వేసి గర్భిణి అని చెప్పి ఆడపిల్ల పుడుతుందా, మగ పిల్లవాడు పుడతాడా అని ఋషులను హేళనగా అడుగుతారు. ఆగ్రహించిన దుర్వాసుడు యదువంశ నాశనానికి కారణమయ్యే ముసలం పుడుతుందని శపిస్తాడు. ఆ మరునాడు మునుల శాపం ఫలితంగా సాంబుడు ముసలాన్ని కంటాడు. యాదవ కుర్రకారు ఈ విషయాన్ని ఉగ్రసేన మహారాజుకు తెలియజేస్తారు. ఆ రాజు యాదవులతో ఆ ముసలాన్ని పూర్తిగా అరగదీసి నామరూపాలు లేకుండా చేయమని ఆదేశిస్తాడు. అరగదీయగా ఏర్పడిన ధూళి నీటిలో కలిసి ఆ ప్రాంతంలో రేళ్ళు గడ్డిలా ఏర్పడుతుంది. ఆ తర్వాత ఏదో శుభ సందర్భముగా సముద్రపు తీరానికి వచ్చిన యాదవులు త్రాగిన మైకంలో తగవులాడుకుంటూ ఆ రెల్లు గడ్డిని ఆయుధాలుగా చేసుకొని ఒకరినొకరు చంపుకుంటారు. ఇదంతా గాంధారి దుర్వాసముని శాపాల ఫలితం. ముసలాన్ని అరగదీయగా మిగిలిన చిన్న ఇనుప ముక్కను నీటిలో చేప మింగుతుంది. ఆ చేపను పట్టిన జర అనే ఒక వేటగాడు ఆ ముక్కను తన బాణం మూలకుగా తయారు చేసుకుంటాడు. చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటున్న శ్రీకృష్ణుడి కాలి బొటనవేలు ఆ వేటగానికి ఒక లేడి కన్నులాగా కనిపించగా బాణం వదిలితే ఆ బాణం బొటనవేలికి తగిలి శ్రీకృష్ణుడు అవతార పరిసమాప్తి చేస్తాడు. ఆ విధంగా యదువంశ నాశనానికి, శ్రీకృష్ణుడు మరణానికి సాంబుడు ఒక రకంగా కారణమవుతాడు.
జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో మీరు కృష్ణుని భక్తులైతే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.